మామగారు చూపిస్తాను అని తీసుకొచ్చారు ఆ గుడి ఆ గుడి తిరుపతి చూసాం.
అదేమో తిరుపతమ్మ గుడి అది మాకు. ఇది కూడా ఇల్లు పడ ఇల్లు చిన్న ఇల్లు ఉండేది, అది తీసేసి ఇక్కడ ఏదో పెద్ద ఇల్లు ఒకటి కట్టుకున్నారు గోడౌన్ లాగా. ఇదేమో మా నాన్నగారు వాళ్ళ ఇల్లు. నాన్నగారి ఇల్లు కూడా అలా పాపం మనుషులు లేకపోతే ఇంకంతే. ఏముంది. ఇదంతా పెద్ద సంస్థానం ఉండేది మా తాతయ్య గారిది. మా తాతయ్య అన్నదమ్ములు అనమాట.
ఇక్కడ
మా రామయ్య తాతయ్య అన్నదమ్ములు ఇది పెద్ద సంస్థానం ఉండేది. దానికి ఇది ఇల్లు తీసుకొని కొంత ఇల్లు కట్టారు. ఇగో గోడ లాగేసింది, గోడ లాగేసింది.
మామగారు ఉంది ఇల్లు.
తమ్ముడు ఇక్కడ కూడా ఇల్లు పోయింది. ఇల్లు కూడా పందిరేశారు, మరి ఎందుకు వేశారో మరి తెలియదు.
కొబ్బరి చెట్లు, కొబ్బరి బొండాలు.
ఇది అంత పెద్ద బంగ్లా. ఈ ఇది కూడా మూతపరు బంగ్లా అని మరి లీలాకృష్ణమూర్తి గారు అని అక్కడ ఒకటి ఉంటుంది. ఇదేమో రాధాకృష్ణ అని ఇది ఒకటి. అప్పటి నుంచి ఇది ఇదేమో కొట్టు.
గాలి బిహే గాలి
వైశాస్ మా ఊరికి వైశాస్ ఇల్లు ఒక్కటే ఇల్లు ఇది. రెండు ఇళ్ళు ఉంటాయి.
గాలి బిహే.
నాకే గుర్తు రాబట్టట్లే ఇక్కడ ఇల్లు ఎవరెవరు అనేది, అలా అయిపోయింది పరిస్థితి.
ఏ నడవలేకపోతున్నాం, మేమే నడవలేకపోతున్నాం.
ఇది కూడా అంతే, ప్రెసిడెంట్ గారు వీళ్ళ అబ్బాయి మొన్నే చనిపోయాడు పాపం.
ఆహా.
నాతో పాటు ఉద్యోగం చేసేవాడు.
మీ నాన్న ఏంది అట్లా చేశారు?
మరి ఏం చేస్తారు, ఎవరు ఉండకపోతే.
ఇది మా ఊరు ప్రెసిడెంట్ గారిది. ఒకప్పుడు ఎప్పటి నుంచి అన్నాళ్ళు ప్రెసిడెంట్గా చేశారు ఈయన. పని చేస్తే అంత బాగా పెరిగింది అన్నమాట. ఇది కూడా నా క్లాస్మేట్ అమ్మాయి వాళ్ళది. అప్పట్లో ఇల్లు ఇల్లు మా లేవులే, ఇప్పుడు కట్టారు ఇల్లు.
ఎట్లా ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు కదా ఈ ఇల్లుని.
చెప్పండి మీరు, మీరు చెప్పండి.
ఇలా ఏమో వాళ్ళు ఆడుంటున్నాడు, ఉండేది హైదరాబాద్ అయితే.
మే మేము ఇప్పుడు తోడ పుట్టిన వాళ్ళమైనా చెప్పుకోవడానికి లేదు మాకు. నేను చెప్తే చెప్పొచ్చారులే అనుకుంటారు.
వాళ్ళ ఇష్టం, ఉండేది వాళ్ళు కదా.
ఇంకా మా ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నాక ఇంకా స్వతంత్రం ఎక్కడ ఉంది? ఇంకా తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆడపిల్లలకి స్వతంత్రం ఎక్కడుంది? బాగున్నారా మీరు?
ఇప్పుడు అది
వాళ్ళ కూతురు
నేను కాదు, నేను దాసి నరసింహరావు గారి అమ్మాయిని, రెండో అమ్మాయిని.
నరసింహ వాళ్ళు అదే వాళ్ళ ఇంటికి వచ్చి గుర్తుపెట్టా. బాగున్నారమ్మా?
రాముడు వస్తున్నాడా ఇప్పుడు? బాగానే ఉన్నాడా? రా ఇక్కడికి వస్తుంటాడు కదా రాముడు, కుమ్మరి రాముడు వస్తున్నాడా?
వస్తున్నారు, నాకు తెలియదు మరి.
మళ్ళీ వస్తాను. ఆ జవాజి వాళ్ళు టెంపుల్ చూస్తారంటే వెళ్తాను.
సత్యనారాయణ స్వామి.
మా అక్కది ఈరోజు సంవత్సరికం కదా, వాళ్ళు వియ్యపాళ్ళు.
ఇల్లు ఇక్కడ కూడా తీర్చిదిద్దుకున్నారు ఇల్లు మంచిగా
వెనకాల మా హెడ్ మాస్టర్ గారు వాళ్ళ ఇల్లు ఉండేది, మరి అక్కడ ఏదో టెంపుల్ కనపడుతుంది. అలా ఏం గుర్తుపట్టడానికి లేకుండా ఉందనుకో, ఒకసారికి ఒకసారి డెవలప్ అయిపోతారు కదా పిల్లలు పెద్దోళ్ళు అయ్యి.
మీ అన్నయ్య ఇక్కడ చూపించి పిల్లలు.
ఇదేమో టెంపుల్ అయితే సత్యనారాయణ టెంపుల్ అంటే
ఆ, ఇది కాదే.
రాములోడి గుడి ఇది. నాకు తెలిసి ఇది రాములోరి గుడి.
ఉమ్, ఉమ్.
వాళ్ళ వాళ్ళ రైస్ మిల్ ఉంటుంది అక్కడ.
ఆ, రైస్ మిల్ దగ్గర ఉన్న గుడి అది.
మేము అసలు ఇవి మేము వెనక పెద్ద వీధుల్లోకి ఎక్కడికి వచ్చేవాళ్ళం కాదుగా, బాగా చిన్నపిల్లలప్పుడు తిరిగేవాళ్ళమే.
ఆ, ఉమ్.
ఆ తర్వాత ఎక్కడొచ్చాము,
అదే మ్యారేజ్ అయ్యి ఎప్పుడు ఇంకా
చదువుకోవడం చదువులేని అటు ఇటు ఇటు ఇక్కడ దాకా ఇంత దూరం వీధుల్లోకి వచ్చేవాళ్ళం కాదు. తప్పు కింద ఉంటుంది ఇక్కడ వీధుల్లోకి వెళ్తే పెద్ద మనిషి అయినాక.
ఆ, ఆ.
ఎక్కడ ఎవరిళ్ళకి ఒకళ్ళు వాళ్ళు ఇంటికి ఒకళ్ళు పిల్లగాని పిల్లలు వెళ్ళేవాళ్ళు కాదు,
ఉమ్,
వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. మా నాన్న ఎక్కడికి మమ్మల్ని పంపించేవారు కాదు అస్సలు.
ఉమ్, ఉమ్.
చుట్టాలింటికి కూడా పెద్దగా వెళ్ళేవాళ్ళం కాదు.
వస్తున్నాం, నేను నడవలేకపోతున్నా.
మా ఇంటికి కూడా వెళ్ళాలి, వెళ్ళి లోపలికి వెళ్ళొద్దాం అనుకున్నా.
ఉమ్, ఉమ్.
ఈరోజు ఉండాలి నైటు. ఇంకా రేపు
వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు కదా.
మా ఇంటికి వచ్చారా మీరు అసలు?
ఎక్కడ?
మీరు మా ఇంటికి వచ్చారా? మా అమ్మ
ఆ, మామగారు ఉన్నప్పుడు వచ్చాను, చాలాసార్లు వచ్చాను.
ఎప్పుడు వచ్చానో నేను నాకే గుర్తులేదు ఇక్కడికి, ఎన్ని సంవత్సరాలు అయిందో. ఎందుకంటే ఈ మా అక్కలు కూడా ఇక్కడ ఉండట్లేదు కదా, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఈ ఇంటికి నేను వచ్చి మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు, ఎవరు సు సునీలు సుధీరాళ్ళు బాగా చిన్నపిల్లలప్పుడు వచ్చాం అంతే, ఒకటి రెండు సార్లు.
ఉమ్. అందరిని నడిపించాలి ఇవాళ దేవుడి పదండి అని అందరినీ రైస్ మిల్ అది చూస్తారులే వీళ్ళు తెలివాళ్ళు అని రమ్మన్నా.
ఇప్పుడు రైస్ మిల్లు వీళ్ళ కింద లేదనుకుంటుందా?
అన్నయ్య గారి కిందే కదా ఉంది.
అవునా?
ఉమ్, అన్నయ్య గారి కిందేగా.
మరి నాకు అది గుర్తులేదు.
రైస్ మిల్ కూడా చూడు చిన్న దానిలా కనబడుతుంది ఇప్పుడు. అప్పుడేదో పెద్ద దానిలాగా ఉండేది, ఇప్పుడు అదే చిన్న దానిలా కనబడుతుంది.
ఉమ్. ఇది వాళ్ళ ఇల్లేనంట, అన్నయ్య గారు వాళ్ళు అమ్మేశారంట స్థలం అది.
ఏదో మొత్తానికి ఏదో రాలేదుగా నర్సయ్య.
ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేసి పెడితే బాగుంది. లోపల దేవుడు దేన్ని పెట్టుకుంటే మెయింటైన్ చేసేవాళ్ళు రోడ్డు వేస్తారు.
రైస్ మిల్ వాడుతున్నారా? ఇది అవుతుందా?
ఆ,
పని అవుతుందా?
ఉమ్.
పని చేస్తుంది అంటున్నా.
ఆ, ఆ. లీజుకి ఏమి ఇచ్చారన్నారు.
లీజుకి ఇచ్చారు అది. ఏమో మేమేం పెద్ద ఏ విషయాలు అంత పట్టించుకోమండి వదిన గారు.
ఏ వేణుగోపాల ఏ శ్రీరామ
ఏదో ఎవరి గోళ్ళలో వాళ్ళు ఉంటాం అంతే ఇక.
చూసారా చుట్టూ పైకి ఎక్కారా?
అదేంటంటే దేవుడి సెంటిమెంట్ పెట్టి ఎంత నిన్ను వర్షంలో కనిపిస్తే మాత్రం ఏంది బ్రాహ్మణుడు ప్రస్తుతానికి
రాముడు ఎందుకు వస్తాడు? సండే రోజున ఎందుకు వస్తాడు?
సాటి వైఎస్ఆర్సీపీ అభిమానికి వదిలేసాను నేను పద.
అది కాదు
అది అక్కడ మిగిలిపోయాం.
ఏం పైకి ఎక్కారా?
అది కాదు అలా వదిలేసి వచ్చేసారేంటి? లోపలికి వెళ్ళడానికి లేదా?
తాళం వేసింది,
లేదమ్మా తాళం వేసి.
తాళం వేసిందా?
పండితుడు ఉండాలి కదా.
ఇదే మీ గుడి? నాకు తెలియదండి ఇంతవరకు.
అవునా?
ఈ ఎప్పుడు వీళ్ళు చిన్నపిల్లలప్పుడు ఇక్కడికి వచ్చి ఉంటాను నేను. అంటే ఇక్కడ వీళ్ళ ఇల్లు ఉండేది ఇక్కడ. ఇదే కదరా సుధీ, ఇక్కడైనా మీ ఇల్లు ఉండేది?
ఇదే.
ఇదే ఇదే అమ్మేశారు బర్మా ఇది తీసేసి అది కట్టారు.
ఇక్కడే ఉండేది. వాళ్ళు వాళ్ళు కట్టారు ఇల్లు.
బర్మా టేక్ వుడ్ పెట్టి ఇది ఇల్లు ఉండేది ఇక్కడ.
ఆహా, ఇదే ఇల్లు. ఇది కాదు, ఈ ప్లేస్ కాదు, ఈ కట్టినిల్లా?
ఇదే ఆంటీ
చుట్టాలేనా?
ఎవరు కట్టుకున్నారమ్మ ఇప్పుడు అందులో?
ఇప్పుడు అది మీరు ఎంత గట్టిగా అనుకోండి, కబ్జా చేయడానికి వచ్చేది ఇదే కదా. అప్పుడు మనం ఇచ్చింది ఇదే కదా.
మా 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 డాడీ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఆ బర్మా టేక్ అంతా తీపిచ్చేసి అమ్మేశాడు.
ఏమనుకోలే.
ఓ
ఇల్లు మా నాన్న పేరు చెప్పకుండా, మా నాన్న సైన్ లేకుండా అమ్మేశాడు.
మంచి రేటు వస్తుంది తర్వాత కదా.
అంటే మా నాన్నకి తెలియకుండా.
ఎవరమ్మింది?
మా తాత వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు అప్పుడు లేడని తీసేశారు మా నాన్నే.
మంచి తెలుగు గల్లాడు.
ఓన్లే మరి చూసావా, మనసు ఉంటే మార్గం ఉంటుంది కదండి. చూడండి, ఆవిడ వెళ్ళి చక్కగా దండం పెట్టుకున్నారు.
అవును,
మీరు పెట్టుకున్నారా? మరి మీకు కనిపించలేదు, ఆవిడ కనిపించారు సార్ దేవుడు.
వాళ్ళు ఎంత కష్టపడి అంతమంది తోలుకొచ్చారు.
ఇప్పుడు ఇది మేము మేము పాపాలు చేసాం అంటున్నారా మీరు?
వీడియో తీసి మరీ చెప్తున్నామా అది
అదే ఎవరికి చెప్తున్నా,
అవును,
సరిపోయింది.
వీడియోలో కూడా రికార్డ్.
మరి చూడు, మనసు ఉంటే మార్గం ఉంటుందని ఆవిడ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు మరి.
ఆమెతో పాటు కూతురు కూడా తీసుకెళ్ళి ఆమె పాలుగా తప్పదు.
పూజ ఆడు పొద్దున్నే వచ్చి పూజ చేస్తాడు. దానికి ఆడికి ఇక్కడి నుంచి మీ
నాకు కూడా తెలియదురా ఈ గుడి కట్టినప్పుడు, అసలు కట్టినట్టే తెలియదు నాకు.
ఏం పెద్ద ఏమన్నా
ఏంటి
కాదు, సూపర్ బావా.
తిరుమల నుంచి కట్టావా?
అంటే not a small thing.
అదేంటి మరి గుడి కట్టడం అంటే మామూలు విషయం ఏంటి?
వీళ్ళ తాత చందాలు వసూలు చేసి మా దగ్గర అటు గుంటూరు పైన అక్కడ
శాస్త్ర ప్రకారం గుడి కట్టినోడు ఎవడో బాగుపడ్డా.
అవును, గుళ్ళు ఎవరు పడితే వాళ్ళు
ఇవన్నీ చందాలు వసూలు చేసి కట్టారు.
అవునా?
కట్టకూడదు నాన్న.
చందాలు వసూలు చేసి.
కొన్ని గుడి
ఏమో కొన్ని విషయాలు నేను మర్చిపోయానులేండి చాలా వరకు. వీళ్ళు చిన్నపిల్లలప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు కదా, ఎంత చిన్న చిన్న పిల్లలప్పుడు నేనే ఎక్కువ సాకేదాన్ని నేను సుధీర్ని, మా సునీల్ని. నేను అప్పుడు టెన్త్ క్లాసు బిఫోర్ చదివేదాన్ని అనమాట.
గుడి నీడ ఎక్కడ
ఎక్కువ నేనే ఆడిపించడం, పాలు పట్టడం అన్నీ నేనే చేసేదాన్ని.
గుడి నీడ పడిందంటే సో there చాలా ఉన్నాయి.
అయితే అప్పుడు వచ్చామంతే. మాకు పల్లెటూరులో పెద్ద మనిషి అయినాక ఎవరిళ్ళకి ఎక్కడికి ఎక్కడికి వెళ్ళనివ్వరు, ఇంట్లోనే ఉంటాం.
పదమూడేళ్ళు అవుతుంది పెళ్లి కాకముందు వచ్చింది.
వచ్చావా?
ఆ దాని మీద ఏంటంటే నేను ఈ వీధిలోకి వచ్చి కూడా వీళ్ళు చిన్నపిల్లలప్పుడు ఇప్పుడే వస్తున్నా మళ్ళీ మీ గురించి.
అందుకే మరి అలా తాతయ్య తీసుకొచ్చాడు ఆ వినాయకుడి దగ్గరికి, అక్కడికి అక్కడికి.
పెళ్లి కాకముందే
మీ తాత
మీ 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 ఆయన వాళ్ళు చిన్న పిల్లలప్పుడు ఆ ఇల్లు ఉండంగా వచ్చానమ్మా నేను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను.
మళ్ళీ ఇప్పుడు అవునా? ఫోటో ఒకటి ఉంది వాళ్ళు పట్టుకొని, అదేనా?
అంతే అంటే అప్పుడే. అయినా మేము పెద్ద మనిషి అయిన తర్వాత మమ్మల్ని ఎక్కడ బయటికి వెళ్ళినవారు, ఇక్కడ వెళ్ళినవారు. మేము కూడా పెద్దగా వెళ్ళాలనుకుని ఉత్సాహం చూపించేవాళ్ళం కాదు. అప్పుడు కూడా నేను బాగా వెళ్ళి చిన్నపిల్లలప్పుడు ఒకసారి ఒకసారి వచ్చి ఉంటాను రెండు సార్లు. అంతకుముందు ఇంకా బాగా చిన్నపిల్లలప్పుడు అంటే ఆడుకోవడానికి వచ్చేవాళ్ళం. ఎందుకంటే ఆమె శృతకీర్తి మా అక్క ఫ్రెండ్ కదా, ఆ దీని మీద ఎప్పుడన్నా వచ్చేవాళ్ళం మేము. అది కూడా తక్కువే, ఊరికి పొలమని ఈ వీధికి వచ్చేది తక్కువ,
అప్పుడు ఎన్ని సంవత్సరాలు అత్తయ్య అప్పుడే చిన్న పిల్లలు అప్పుడు.
ఈ వీధికి వచ్చేది తక్కువ అమ్మ మేము. నేను ఇదిగో మళ్ళీ మా ఊరికి మళ్ళీ ఎప్పటికొస్తాను అని అక్కడ ఇంటికి కూడా వెళ్ళి వీడియో తీసుకుందాం అంటే రైస్ మిల్ అప్పుడు ఏదో పెద్ద రైస్ మిల్లా కనపడేది, ఇప్పుడు చూడు చిన్నగా కనపడుతుంది అది.
స్థలం ఖాళీ స్థలం అంతా మీదే.
ఇది రైస్ మిల్లా? ఇదేనా?
ఇదే రైస్ మిల్లు,
ఆహా.
ఊరంతటికి ఇదే రైస్ మిల్లు. మా బావ కొన్నాళ్ళు రైస్ వ్యాపారం చేసేవారు.
ఫస్ట్లో ఉద్యోగం రాకముందు రైతు రైస్ రైస్ అమ్మేవాడు, తెనాలి తీసుకొచ్చి అమ్మేవాడట.
ఫస్ట్ మా అక్కని పెళ్లి చేసుకున్నప్పుడు రైస్ వ్యాపారం చేస్తే నేను చేసుకోను అంది. చేసుకోనంటే డిప్లొమా చేశారు కదా అని పెళ్లి చేసి చేశారు. నేను తర్వాత చదువుకుంటాను ఉద్యోగానికి వెళ్తానంటేనే చేశారు. చేస్తే అప్పుడు మా అక్క పట్టుదల మీదే మా బావ ఆ డిప్లొమా పూర్తి చేస్తే చదువుకుందేమో మెటలర్జీ, ఆయనకు వచ్చిన ఆయనేమో ఎలక్ట్రికల్ ఆ దానిలోకి వెళ్ళిపోయారు. మరి ఇవాళ మా అక్క పట్టుదల మీదే అక్కడ ములక్కాళ్ళు దింపారు, ఇక్కడ పువ్వులు దింపుతున్నారు. నేనే అనుకున్నాను నాకన్నా మించిపోయారు మీరు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు అదే నా దగ్గర లేని ఉంటే నేను కూడా అలా అందుబాటులో ఉంటే తుంపుకొని వెళ్తూ ఉంటాను కదా. నాకు లాంటి వాళ్ళు ఇంకా ఉన్నారంటే నాకు సంతోషం.
అదిగో
కొమ్మలు బతికిస్తారా ఇప్పుడు? ఎండ కదా, ఎండలు కదా, వానాకాలం ఇంకా రాలా. ఇది ముందుంది ముసళ్ళ పండగని ఇంకా ఇది అవ్వలేదు కదా, రోహిణీ కార్తె ఉంది కదా ముందుకి, అది వెళ్ళిపోవాలి.
ఉమ్. అదే. ఉమ్.
అది వెళ్ళిపోయి మళ్ళీ ఎండలు పెరుగుతాయంట.
చక్కగా వీడియో తీస్తున్నారు ఊరంతా.
అప్పుడు మీ అత్త సంవత్సరికానికి వెళ్ళి వేణి వాళ్ళ అత్తయ్య సంవత్సరికం వాళ్ళ అత్తయ్య కూడా చనిపోయింది.
వెళ్ళి మా ఇంటి దగ్గర కూడా వీడియో తీయాలి మరి.
వెళ్ళి
అందరు నన్ను గుర్తుపడి పలకరిస్తేనే కానీ నాకు ఎవరు గుర్తులేరు.
నేను నాకు మీకు గుర్తులేదా?
గంగ గంగాదేవి గుడి.
ఎవరు? గంగమ్మ తల్లా? అదే వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
అదే.
మిమ్మల్ని నడిపించాను పోండి ధన్యులు అందరినీ లాక్కొచ్చా.
మీరు మీరు దర్శనం బాగా చేసుకున్నారుగా, దర్శన భాగ్యం మీకు బాగా కలిగింది. ఇది రాములవారి గుడి, మరి ఇందులో కూడా వెళ్ళండి. ఇదే అసలు ఇది ఎప్పటిదో ఇది ఈ గుడి.
తలుపులు వేస్తున్నారు.
ఇదైతే మాకు తెలుసు బాగా, ఎక్కువ ఇది వీటికే వస్తుండేవాళ్ళం.
అదే ఇన్ని గుళ్ళు ఉన్నాయిగా, ఏ గుడి అని మీరు అంటున్నారు.
ఈ గుడికి ఎక్కువ భజనలు కూడా చేస్తారు.
అంతే
ఈ గుడే మంచి పేరు, అంటే ఎప్పుడు పూర్వకాలం నుంచి ఉన్న గుడి ఇది.
మన ఇంటి ముందు కూడా ఉంది రాముల వారి గుడి లేదు అక్కడ మా ఇంటి
అది దాన్ని ఏమంటారు అది. మరి మా నాన్నమ్మ గారి ఇంటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అక్కడే ఆడుకునే వాళ్ళం, వెళ్ళేవాళ్ళమే, వచ్చేవాళ్ళమే. బాగా పేరు అది మరి రాములవారి గుడి. అది కూడా వెళ్దాం అనుకుంటాను, ఎప్పుడు వెళ్ళలేను లోపలికి. అమ్మా ఈ గుళ్ళోకి వెళ్దాం రండమ్మా. అమ్మా ప్రియా, రాములవారి గుడికి కూడా వెళ్దాం రండి.
తలుపులు
చెమటలు పట్టే సుధీర్కి చెమటలు పట్టేసి
పదండి
గేటు తీసుంటే వెళ్తే బాగుంటుంది మరి. రండి,
ఊరికి దండం
గేటు తీసి లేదు కానీ అలా బయట నుంచి దర్శనం చేసుకోవచ్చు. బయట నుంచే దండం పెట్టుకోండి.
బయట ఉండి దండం పెట్టు,
అదిగో విగ్రహాలు ఉన్నాయి కదా,
బయట ఉండి దండం పెట్టు. ఇక్కడ
ఊరికనే పెట్టారంట గడి. వెళ్ళొచ్చంట, వెళ్దామా? ఇది తాళం ఊరికే వేశారు. పండగలు వస్తే భజనలు అవన్నీ బాగా చేసేవాళ్ళు వెనక మా చిన్నప్పుడు. మరి ధ్వజస్తంభం. దాస నరసింహారావు అమ్మాయిని నేను, వెంకటకృష్ణయ్య గారి కోడలు. ఇవాళ మా అక్క చనిపోయిన ఇది కదా సంవత్సరికం అని చెప్పేసి వచ్చాము. గుడి ఎప్పుడో చూసాం కదా, వెళ్దామని సరదాగా ఇలా వచ్చాం.